వందనాలండి. ఈరోజు July 28. హామాను అనే ఈవిల్ క్యారెక్టర్, యాక్చువల్గా ఎస్తేర్ గ్రంథంలో అతను విలన్ అని చెప్పచ్చు. ఎస్తేర్ 3:5-6లో మొర్దెకై వంగకయు నమస్కరింపకయు ఉండుట హామాను చూచినప్పుడు బహుగా కోపించి మొర్దెకై ప్రాణం మాత్రం తీయుట స్వల్పకార్యమని ఎంచి మొర్దెకై యొక్క జనులు ఎవరైంది తెలుసుకొని అహష్వేరోషు యొక్క రాజ్యమందంతటా ఉండు మొర్దెకై స్వజనులకు యూదులందరినీ సంహరించుటకు ఆలోచించెను. ఇతరులపై అధికారం చెలాయించడం ద్వారా వచ్చే శక్తిపై తమ సొంత వాల్యూ కొలవచ్చు అని పొగరుబోతులు అనుకుంటూ ఉంటారు. హామాను చాలా పొగురుతో కూడిన నాయకుడు. రాజును తన పై అధికారిగా గుర్తించాడు, కానీ ఇతరులను ఎవరినీ తన స్థాయికి చెందిన వారిగా గుర్తించుటకు అంగీకరించలేదు. ఒక వ్యక్తి అంటే మొర్దెకై హామాను యొక్క అధికారానికి భయపడి వంగి నమస్కారం చేయడానికి నిరాకరించినందుకు మొర్దెకైని అంతం చేయాలనుకున్నాడు. మొర్దెకై పట్ల ద్వేషము నింపుకున్నాడు. ఇంతకుముందే యూదా జనాంగంపై అత్యధికంగా ద్వేషాన్ని నింపుకొని ఉన్నాడు. ఎందుకంటే అతని పూర్వీకులైన అమాలేకీయులకు యూదులకు పూర్వం నుండి శత్రుత్వం ఉండేది. మొర్దెకై యొక్క దైవభక్తి, అతనికి దేవుని పట్ల ఉన్న సమర్పణ వల్ల మానవులెవరికీ వంగి మొక్కుట చేయనని చెప్పుట వల్ల స్వంతాన్ని ఆరాధించే మతం పాటించే హామానుకు అతను ఒక సవాల్గా ఉండిపోయాడు. ఈ యూదులు ఎప్పటికైనా తన శక్తికి అవరోధం కలిగిస్తారేమో అన్న భయంతో వారందరినీ పూర్తిగా నాశనం చేయాలనుకున్నాడు. అహష్వేరోషు పాలనలో హామాను పదవిలోకి రాకముందే దేవుడు తన ప్రజల భద్రత, హామాను నశించుట గురించి ప్రణాళిక తయారు చేశాడు. యూదుల రాజైన ఎస్తేరు రాణి అయింది. వష్తి స్థానంలో యూదుల రాజైన అహష్వేరోషుకు ఎస్తేరు రాణి అయింది. రాజుకు విరుద్ధంగా అతన్ని సంపుటకు చేసిన కుట్ర నుండి రాజును మొర్దెకై కాపాడినందున రాజు అతనికి రుణపడి ఉండేలాగా దేవుడు ఏర్పాటు చేశాడు. అందువల్ల మొర్దెకైని చంపే ప్రయత్నం మానేసి బహిరంగంగా అతనికి ఘనతనివ్వాల్సి రావడము హామానుకు చాలా అవమానకరంగా ఉంది. చంపాలని ప్రయత్నం చేస్తుంటే రాజేమో అతన్ని గౌరవించి ఆధిక్యత ఇచ్చేటట్టుగా చేశాడు. అంతేగాక కొన్ని గంటల తర్వాత హామాను మొర్దెకై కొరకు సిద్ధం చేసిన ఉరికొయ్య మీదనే ఉరితీయబడినందున యూదులను నాశనం చేయాలనుకున్న అతని ప్రయత్నము విఫలమైంది. ఎస్తేరు తన జనులను కాపాడుకునేందుకు ప్రాణాన్నే పణంగా పెట్టింది. అందుకు పూర్తి విరుద్ధంగా చెడు కొరకు అన్నిటినీ ఓడిపోయాడు హామాను. హామాను కథ వినగానే చేసిన దానికి ప్రతిఫలం అనుభవించాడులే అని అనుకుంటాం కదా. కానీ బైబిల్ మనలను లోతైన ప్రశ్నలు అడగడానికి ప్రోత్సహిస్తుంది.
నీలో నాలో హామానుకున్న బుద్ధులేమున్నాయి? ఇతరులను లోబర్చుకోవాలని కోరిక ఉందా? ఇతరులు నన్ను మెచ్చుకోకుంటే నా స్థానం కోల్పోతున్నానని భయపడుతున్నావా? ఎవరైనా నీ ఉనికిని ప్రశ్నిస్తే కక్ష సాధింపు చేస్తావా? వీటన్నిటిలో ఏమున్నా దేవుని ఎదుట క్షమాపణ అడిగి నీ వైఖరి మార్చమని అడగాలి మనం. హామాన్ విషయంలో ఇతరులను తన ఆధీనంలో ఉంచుకోవాలని, అందరిలో ఘనుడిగా ఎంచబడాలని అతని గమ్యం. గర్వము, తానే గొప్ప అనే ఆలోచనలతో అంధుడై దేవుని ప్రజలను నాశనం చేయాలనుకున్నాడు. హామాన్ ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠాలు చూద్దాం. ద్వేషం అనుక్షణము దేవుడు సహించలేడు కాబట్టి ఎవరు చేసిన కుట్రలన్నిటినీ దేవుడు భగ్నం చేస్తాడు. వాళ్ళు ఎవరైనా కూడా ఇటువంటి పనులు చేస్తుంటే దేవుడు తప్పనిసరిగా వాళ్ళకు విరుద్ధంగా చేస్తాడు, వారిపైకే తిరిగి వెళ్ళేటట్టు చేస్తాడు. పొగరు, స్వయం ప్రాముఖ్యత, ఇది దేవుడు సహించలేడు, తప్పనిసరిగా శిక్షిస్తాడు. పదవి, గౌరవం పట్ల తీర్చబడనంత దాహం కలిగి ఉంటే తప్పక తమను తాము నాశనం గావించుకుంటారు. ప్రార్థన. Thank you lord. యేసునాయన, హామాన్ లాగా మేము ఉండకుండా మమ్మల్ని తీర్చిదిద్దమని, మీ ఆత్మతో మమ్మల్ని నింపి పరిశుద్ధాత్మ దేవుడా మీ చేయి పట్టుకొని నడిపించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.